రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోందని MP Raghunandan Rao ఆరోపించారు. కులగణనను శాస్త్రీయంగా నిర్వహించామంటున్న ప్రభుత్వం అసలు కులగణనలో ఎవరు ఎంతమంది ఉన్నారో పక్కా లెక్కలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో 10% లేని అగ్రకులాలకు 7 మంత్రి పదవులు ఉన్నాయని, మరి 56% ఉన్న బీసీలకు 3 మంత్రి పదవులు మాత్రమే ఎందుకు ఇచ్చారని ప్రశ్నించారు. బీసీలకు లెక్కగట్టి మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
55 సంవత్సరాలు కాంగ్రెస్ ఈ దేశాన్ని పాలించింది, ఒక్క బీసీని ప్రధానమంత్రిని చేయలేదు. తాత తండ్రి మనవడు మీరు తప్ప, మీ ఇంట్లో తప్ప ఎవరిని 5 ఏళ్ళు మీరు ప్రధానమంత్రిని చేయనినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా బీసీల పేరిట మళ్ళొకసారి మోసానికి తెరలేపుతుంది. రాహుల్ గాంధీ గారు, మీరు పార్లమెంట్లో మాట్లాడింది నిజమే అయితే, మీకు భారత రాజ్యాంగం మీద విశ్వాసం ఉంది నిజమే అయితే, ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇయ్యాలంటే ఏ సగ్రకులానికి చెందిన రఘునందన్ రావు డిమాండ్ చేస్తుండు. తెలంగాణలో ఇలా బీసీని ముఖ్యమంత్రిని చేయి, పిసిసి అధ్యక్షుని ముఖ్యమంత్రిని చేయి, రేవంత్ రెడ్డిని పిసిసి అధ్యక్షుని చేయి. 10% ఉన్నోనికి 7 మంత్రి పదవులు ఎందుకు, 56% ఉన్నోళ్ళకి 3 మంత్రి పదవులు ఎందుకో తెలంగాణ బీసీ బిడ్డలు ఆలోచించాలి. మీకు రేపు సర్పంచులు ఇస్తాడట, ఎంపీటీసీలు ఇస్తాడంట, జడ్పీటీసీలు ఇస్తాడట. గెలిచిన ఎమ్మెల్యేలలో 10 మంది మంత్రి పదవులు ఈ రేవంత్ రెడ్డి. ఉపన్యాసం నీకంటే గట్టిగా చెప్పేటోళ్ళు తెలంగాణలో చాలా మంది ఉన్నారు. ఉపన్యాసం కాదు, నిజంగా మీది మాటల ప్రభుత్వమే అయితే ముందు 10 మంది బీసీలను మంత్రుల్ని చేయి, బీసీ ముఖ్యమంత్రిని చేయి తెలంగాణకి. నీ లీడర్ ఆఫ్ అపోజిషన్ యొక్క బీసీని చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి మాట్లాడితే బాగుంటుంది అనేది నేను రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి.